యాప్రాల్లో ఇక్కడ జరిగే దానిలో 3 మెసేజెస్ ఎందుకు, 3 మెసేజెస్ ఎందుకు? ఒకప్పుడు ఒక మెసేజే ఉండేదిగా, ఒకప్పుడు సింగిల్ మెసేజే ఉండేది. 3 మెసేజెస్ ఎందుకు? ఒకటే మెసేజ్ నడుస్తుంటే ఆ ఒక్కటే మెసేజ్ చెప్పి ఆయన చచ్చిపోయాడు అనుకోండి, ఇక చెప్పేటోళ్ళు ఎవరు ఉండరు. అందుకే సంఘం అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. వ్యక్తి మరణించిన వ్యవస్థ మరణించకూడదు. అందుకే ఎక్కువ మంది పరిచారకులను, ఎక్కువ మంది వాక్య సందేశకులను, ఎక్కువ మంది సేవకులను తయారు చేసే ఒక యజ్ఞం నిరంతరంగా జరుగుతూనే ఉంటుంది. ఇదే వేదిక మీద ఎంతమంది వచ్చి మాట్లాడుతుంటారు? ప్రతి వారం ఒకరే మాట్లాడరు ఇక్కడ. అంటే మీకు జరిగే 3 మెసేజెస్లో ఒక్కొక్కరి తర్వాత ఒకరు ఒకరు మారుతూనే ఉంటారు, మీరు గమనించాలి. కారణం ఎక్కువ మంది తయారు కావాలి. అలాగే జీవన్ జ్యోతి క్యాంపస్లో కూడా మీకు ఉన్న చాలా తక్కువ సమయం, మనకు టైంతో పోటీ పడుతుంటాం మనం. ఆ తక్కువ టైంలో కూడా ఎందరో నాకు సలహాలు ఇస్తుంటారు, ఒక మెసేజ్ ఎక్కువ చెప్పండి, ఒక మెసేజ్ ఎక్కువ చెప్పండి, ఒక్క మెసేజ్ చెప్పండి. ఒక్క మెసేజ్ నేనే చెప్తాను, ఎంతసేపు చెప్పన్నా చెప్తాను. రేపు పొద్దున నాకేమన్నా అయితే అప్పుడేంటి? సంఘం క్లోజ్ అవ్వాల్సిందేనా, సంఘం సమాధి అవ్వాల్సిందేనా? అది కాదు కదా. మన కళ్ళ ముందే పెద్దలు ఉన్నారు కదా, మన కళ్ళ ముందే పిల్లలుగా ఉన్నటువంటి రాజేష్ కానీ వీళ్ళందరూ చిన్న చిన్న పిల్లలుగా వచ్చినప్పుడు, ఎప్పుడు నువ్వు వచ్చింది 9th క్లాస్లో వచ్చినట్టున్నావు అంతేనా? ఇప్పుడు డిగ్రీ అయిపోయింది. అంటే అప్పటి నుంచి ఆ అబ్బాయిని మనము తయారు చేస్తూ నడిపిస్తూ ఉండడం చేత ఈరోజు ఒక చక్కని పరిచారకుడుగా తను తయారయ్యాడు. చెప్పాలంటే దేవుని సన్నిధిలో నిలబడి నేను మాట్లాడుతున్నాను. This is my object, this is my goal. నాకంటే బెటర్ పీపుల్, నాకంటే బెటర్ జనరేషన్ ఖచ్చితంగా తయారవ్వాలి. అలా అవ్వకపోతే నేను ఫెయిల్ అయినట్టే.